నమస్తే. ఎప్పుడెప్పుడు అని వెయిట్ చేశారు. ఫైనల్గా తెలంగాణ రాష్ట్రానికి కొత్త అధ్యక్షుడిని కూడా బీజేపీ పార్టీకి సంబంధించి కొత్త అధ్యక్షుడిని కూడా నియమించారు ఎన్ రామచంద్రరావు. సో తను చాలా వరకు కాంట్రవర్సీ వస్తుంది. డైరెక్ట్ కొంతమంది ఏమో డమ్మీ క్యాండిడేట్ అని చెప్పి డైరెక్ట్ చెప్తాను. ఇటు బీ congress పార్టీ ఏమో బీజేపీ పార్టీకి చిత్తశుద్ధి లేదు బీసీల పట్ల, ఎందుకంటే ఇటు బీఆర్ఎస్ పార్టీలో వెలమదొర ప్రెసిడెంట్గా ఉండు అండ్ అలాగే ఇప్పుడు బీజేపీ పార్టీలు కూడా ఒక బాబానేని తీసుకొచ్చారు అని చెప్పి ఈ విధంగా చాలా కాంట్రవర్సీస్ నడుస్తుంది. ఇంకోవైపు చూసుకుంటే అందులో బీజేపీ పార్టీలో గ్రూప్స్ ఉన్నాయని చెప్పేసి అండ్ అలాగే Raja Singh రాజీనామా, ఇవన్నీ కూడా చాలా వరకు హాట్ టాపిక్ నడుస్తుంది బీజేపీ పార్టీలో. అది కూడా నెక్స్ట్ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ అలాగే లోకల్ బాడీ ఎలక్షన్. ఈ తరుణంలో ఇటు ఎన్ రామచంద్రరావు బీజేపీ పార్టీని ఎంతవరకు ముందుకు తీసుకెళ్తారు అని చెప్పేసి ఒక పెద్ద ప్రశ్నార్థకరంగా మారింది. సో మాట్లాడడం వీటన్నిటిపైన మనతో పాటు క్లారిటీ ఇవ్వడానికి, మనతో పాటు మాట్లాడడానికి ఎన్ రా మనతో పాటు మాట్లాడే తాడూరి శ్రీనివాస్ గారు ఉన్నారు. సో బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
చెప్పండి సార్, ఫస్ట్గా అధ్యక్షుడిని అంటే చాలా మంది పేర్లు వచ్చేసినాయి, అందులో మెయిన్గా చూసుకుంటే ఒక సెంటిమెంట్ అనేది బీజేపీ పార్టీ క్రియేట్ చేసింది. ఎందుకంటే అప్పుడు ఇటు బీసీ ముఖ్యమంత్రి చేస్తాము, బీసీ ముఖ్యమంత్రి చేస్తాము గత ఎలక్షన్లో చెప్పింది. ఈ నేపథ్యంలో అందరూ కూడా ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించి వ్యక్తినే ఇటు అధ్యక్షుని చేస్తారని చెప్పారు. సడన్గా అట్లా ఇట్లా అట్లా ఇట్లా ట్విస్ట్ అయ్యి ఎన్ రామచంద్రరావు గట్టబెట్టారు. సో ఏమంటారు సార్, అంటే ఎందుకు ఇట్లా ఈ విధంగా ఎందుకు చేంజ్ చేయాల్సి వచ్చింది?
ఏమన్నది బీజేపీ ఎవరిని ముఖ్యమంత్రి చేస్తానది
బీసీ ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పారు గతంలో.
మళ్ళొకసారి చెప్పండి ప్రేక్షకులకి.
బీసీ ముఖ్యమంత్రి
పార్టీ ప్రెసిడెంట్ అనలేదు కదా, మరి ఎందుకు దానికి దీనికి ముడి పెడుతున్నారు
అంటే ఒక అధ్యక్ష అంటే ఇటు ఒక అధ్యక్షుడిని నెక్స్ట్ అంటే ఇప్పుడు congress పార్టీ చూసుకుంటే
చెప్పండి, మీరే చెప్పండి ఒక జర్నలిస్ట్గా. ఆడలేక మధ్యలో వాడు ప్రతిపక్షాలు చెప్పే మాటల ట్రాప్లో మీరు పడితే ఎట్లండి జర్నలిస్టులుగా?
అవును.
ఇవాళ రామచంద్రరావు గారిని నియామకం పట్ల ఇవాళ వాళ్ళు బెంబేలు ఎత్తుతా ఉన్నాయి congress పార్టీ, బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ పరిశానలో పడ్డాయి అవి, ఫ్రస్ట్రేషన్లో వచ్చే మాటలు ఇవి. ఒక క్యారెక్టర్ని అసాసినేట్ చేసి ఎవరు ఎప్పుడు చేస్తారు ఒక నాయకుడిని? ఆ నాయకుడు గొప్పవాడు అయినప్పుడు ఆ నాయకుడితో మనకు రేపు థ్రెట్ ఉంటుంది అనుకోండి, ఇమ్మీడియట్గా నాయకుని యొక్క క్యారెక్టర్ అసాసినేట్ చేస్తారు.
ఓకే.
అట్లా రామచంద్రరావు గారు ఒక బలీయమైన నాయకుడు, ఒక ఇంటలెక్చువల్, ఒక అడ్వకేటు, లీడర్కు కావాల్సినటువంటిది లాయరే కదా, లెజిస్లేచర్లో చట్టాలు చేసే సభకు కదా పోయేది. అటువంటి సభలల్లోకి పంపించేటటువంటి పార్టీ లెజిస్లేటర్లను పంపించాలన్నా, పార్టీ రేపు ప్రభుత్వంలోకి రావాలన్నా ఇక్కడ ఒక మంచి లాయర్ ఉంటేనే కదా అయ్యేది.
ఓకే.
సో ఆ రకంగా మేము ఇప్పుడు ముఖ్యమంత్రి చర్చ ఎందుకు వస్తుంది అంటే మేము మేము గెలుస్తామనే గ్యారంటీ మీకుందన్నట్టు. ప్రతిపక్ష పార్టీలు రేపు కంపల్సరీ బీజేపీ పార్టీయే రేపు వస్తుంది, ముఖ్యమంత్రి అవుతారు అని మీరు అంటున్నందుకు నిజంగా కూడా హ్యాట్స్ ఆఫ్, అది ప్రజలు గమనిస్తున్నారు.
అధికారంలోకి. ఓకే.
రెండోది మీకు ఒకటి చెప్తా ఉన్నాను, ఇలా బీజేపీ పార్టీ ప్రెసిడెంట్గా రామచంద్రరావు గారి నియామకం.
అవును.
మాది పొలిటికల్ పార్టీయా బీసీ సంఘమా?
Political party.
అవును కదా. బీసీ సంఘం అయితే ఎవరు ఉంటారు ఎప్పుడు ఎల్లకాలం? బీసీలు ఉంటారు ప్రెసిడెంట్గా. ఇది పొలిటికల్ పార్టీ. పొలిటికల్ పార్టీ అన్నప్పుడు మేము చలపతిరావు గారిని, ఇది మన దత్తాత్రేయ గారిని, బండి సంజయ్ గారిని, లక్ష్మణ్ గారిని ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక మంది బీసీలకే ఇచ్చినాం. చాలా తక్కువ సమయం, ఒక కిషన్ రెడ్డి గారు ఇంకెవరో ఇంకెవరో, అది కూడా డిఫరెంట్ చూడండి. ఒకసారి విద్యాసాగర్ రావు గారు, ఒకసారి కిషన్ రెడ్డి గారు, వారిది వేరే సామాజిక వర్గం, వీరిది వేరే సామాజిక వర్గం. సో ఇప్పుడు రామచంద్రరావు గారిది వేరే సామాజిక వర్గం.
గట్లుండాలి కదా రాజకీయ పార్టీ అంటే, అన్ని వర్గాలను కలుపుకపోయేటటువంటిది ఉండాలి కదా.
మళ్ళీ congress పార్టీ చిత్తశుద్ధి ఉంది మాకే, అందుకని మేము బీసీని ఒక బీసీని ప్రెసిడెంట్గా చేసినాం. సో బీఆర్ఎస్ పార్టీలో ఎలాగో వెలమ ద్వారా వాళ్ళే ఉన్నారు, అండ్ అలా ఇక్కడేమో ఒక బాపన బాపనతని తీసుకొచ్చారు అని చెప్పి ఈ విధంగా చెప్తాను.
కళ్ళలో దేవుడు వస్తాడు, నీకు ముఖ్యమంత్రి పదవి కావాలన్నా పార్టీ ప్రెసిడెంట్ కావాలన్నా అంటే ఏమంటావు? ఏమంటావు ఏమంటావు చెప్పు, ఏమంటావు చెప్పు, అంటావు కదా.
ముఖ్యమంత్రి అంటాం
అగో నీకు తెలిసినంత మరి వేరే వాళ్ళకి తెలియదు వాళ్ళకి.
ఓకే,
మరి పార్టీ ప్రెసిడెంట్ ఇచ్చి మేము గొప్పగా పార్టీ ప్రెసిడెంట్ ఇచ్చినాం పార్టీ ప్రెసిడెంట్ ఇచ్చినాం అంటావు గాంధీ భవన్లో. మేము మహేష్ కుమార్ గౌడ్ గారికి ఇవన్నీ ముఖ్యమంత్రి పదవి శభాష్ అంటాం మేము. చలో ఓబీసీలు అందరం శభాష్ అంటాం.
ఓకే,
గట్టిగా పట్టి కూర్చొని పదేళ్ళు నేనే ముఖ్యమంత్రి, నన్ను ఎవడు కదిలేయలేడు అంటావు. ఇవాళ రేపు లుకలుకలైన congress పార్టీ కుర్చీ, అది ముఖ్యమంత్రి కుర్చీ ఇట్లా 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 ఊగుతుంది. సీనియర్లు అందరూ ఢిల్లీలో రాహుల్ గాంధీ గారు ఏం చేస్తారో, ఎప్పుడు అలుగుతాడో, సీనియర్లు ఏం చేస్తున్నారో, వెనకకెళ్ళి ఎవడు కుట్ర చేస్తున్నాడో, ఇదే బిజీలు ఉంటివి నువ్వు. మా పార్టీలో ఏమైతుంది నీకు ఎందుకయ్యా బాబు?
ఇంకోటి
నువ్వు మహేష్ కుమార్ గౌడ్ గారికి నీ సీఎం కుర్చీని ఇచ్చేసేయి, ఇక ఇష్టం నాటి తిట్టు మేము పడతాం. అందుకనే నేనేమంటున్నా, బీఆర్ఎస్ పార్టీ ఉంది, ఎన్నడన్నా ఆ పార్టీ బతుకున్నంత కాలం బీసీ అవుతారా, ప్రెసిడెంట్ అవుతారా, పోనీ వర్కింగ్ ప్రెసిడెంట్ అవుతారా, నీ కొడుకునే పెడితివి, పోనీ మంత్రులు అవుతారా? మొత్తం ఇద్దరే మంత్రులు ఆయన గవర్నమెంట్లో మొత్తం. ఆ ఇద్దరు కూడా ఒక బీసీని బీసీ శాఖకు మంత్రి, ఇంకొక ఆయన గౌడు గెలిస్తే ఎక్సైజ్ శాఖ మంత్రి, అంటే కుల వృత్తి చేసుకో అని చెప్పి. అంటే నీ హోము నీ ఎడ్యుకేషన్కి ఏమో చదువుకోని వాళ్ళు పనికొస్తారు. గిదా అనేది బీఆర్ఎస్ పార్టీ. నువ్వా నన్ను తిట్టేది? congress పార్టీ congress పార్టీ ఇవాళ ఇరవై ఏడు మంది క్యాబినెట్ మినిస్టర్లను ఇచ్చినవాడా? నీ రేవంత్ రెడ్డి క్యాబినెట్లో నువ్వు మేము మేము ఇచ్చిన ముప్పై ఎనిమిది పర్సెంట్ నువ్వు నువ్వు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో రేపు బీసీలకి అగో గట్ల తెలంగాణ కొట్లాడిన పొన్నం ప్రభాకర్ గారికి బీసీ కాబట్టి బీసీ ఇస్తావా? నీ దగ్గర ఉన్న హోమీ, నీ దగ్గర ఉన్న ఎడ్యుకేషన్ చేయలేడా? ఇండస్ట్రీ మినిస్ట్రీ పెట్టుబడులు తేలేడా? నువ్వు ఎట్లెందుకు చూస్తావు ఓబీసీలని? దీనికే పరిమితం బీసీ శాఖ మంత్రిగా. ఓ ఎంబీసీని మంత్రిని చేస్తానని నీ మేనిఫెస్టోలో పెట్టినావు. ఏడి ఎంబీసీ మంత్రి? నీ నామినేటెడ్లు నీ కులస్తులకే ఇచ్చుకుంటివి. ఏది కార్పొరేషన్ చైర్మన్లు? నువ్వు మొన్న చింతన్ బయటకు ఉదయపూర్ డిక్లరేషన్ అంటివి, ప్రతి ఎంపీ దగ్గర రెండు బీసీ ఎమ్మెల్యేలు అంటివి, ఇయ్యకనే పోతిరి, మోసం చేస్తివి. నలభై రెండు పర్సెంట్ అని కామారెడ్డిలు పెట్టి మళ్ళీ అసెంబ్లీలో బిల్లు చేస్తేవి, డ్రామా ఆడుతీవి, మళ్ళీ కేంద్రం చెయ్యాలని చెప్పి చేతులు దులుపుకుంటివి. తర్వాత నీ దగ్గర ఇప్పుడున్నటువంటి మినిస్టర్లలో అనేక మంది తెలంగాణ ఉద్యమకారులు ఉన్నారు. వాళ్ళందరినీ కాదని కొత్తగా వచ్చిన నీకు ముఖ్యమంత్రి పదవి ఇస్తే మీ పాత వాళ్ళందరూ ఏడుస్తున్నారు. మా దగ్గర అట్లా కాదుగా, పార్టీ ప్రెసిడెంట్ ఒక ఏబీపీ చేస్తున్నప్పుడే ఆయన మీద కమ్యూనిస్టులు దాడి చేసిన, ఎక్స్ట్రీమిస్టులు దాడి చేసిన ధైర్యంగా ధీరోత్తముడిగా ఎదుర్కొని ఐఏబీపీ నుంచి బీజేవైఎంకి వచ్చి అప్పుడు ప్రజా సమస్యల మీద పోరాటాలు నిర్మించి ఆ తర్వాత పార్టీలో ఎంతమంది ప్రెసిడెంట్ల దగ్గర కూడా చాలా ఓపికగా అనేక సబ్జెక్ట్స్ అభియాన్లు నడిపించినటువంటి నాయకుడు ఆయన. ఆయనకి ఈరోజు అవకాశం వచ్చింది. లాస్ట్ ఒక అరవై ఏళ్ళు అయినాక కూడా పార్టీలో అవకాశం రాకపోతే రేపు ఏం మెసేజ్ ఇస్తాం పార్టీలో పనిచేసే వాళ్ళకి? ఇవాళ అందుకే ప్రతి ఏబీపీలో పనిచేసిన వాళ్ళు రేపు రామచంద్ర అన్న లెక్క నేనైతా, బీజేవైఎంలో పనిచేసిన వాళ్ళు రేపు రామచంద్ర అన్న లెక్క నేనైతా, పార్టీలో పనిచేస్తే ఇటువంటి అవకాశాలు వస్తాయని ఇవాళ పార్టీలో ఉన్న వాళ్ళందరూ ఒక విశ్వాసం కల్పించే దిశగా రామచంద్రరావు గారి నియామకం ఉంది. ఆయన కూడా ఒక ఇరుసులాగా పనిచేస్తాడు. బండికి ఎట్లయితే వేదన భరించైనా ఇరుసులాగా పనిచేయాలన్నా కార్యకర్తలకు, పార్టీకి. అదే రకంగా పాపులర్ అయినటువంటి మాకు అనేక మంది ఎంపీలు ఉన్నారు, ఎనిమిది మంది ఎంపీలు, ఎమ్మెల్యేలు, అందరూ కూడా చరిస్మాటిక్ లీడర్స్. మరి వాళ్ళందరి ఆలోచనలు తీసుకొని సింక్ చేసుకొని కలపగలిగే నైపుణ్యత ఒక అడ్వకేట్గా, అడ్వకేట్లకు కూడా ఆయన లాయరు లీడర్, అడ్వకేట్లకి అడ్వకేట్లనే జయించిన ఆయన ఒక బార్ కౌన్సిల్ మెంబర్ అయ్యి మాకు నాయకుడు అయిన, నేను ఒక అడ్వకేట్ని, మాకే అడ్వకేట్లకు నాయకుడు అయిన ఆయన జనరల్ పబ్లిక్ లీడర్ కాడా?
సో జనరల్ పబ్లిక్ని అందరినీ కూడా మెప్పించి ఓట్లు తెప్పించి రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో అనుకున్న స్థాయిలో, అలాగే Jubilee Hills by election. So Bandi Sanjay గారు ఒక మాట, ఎప్పుడు బై ఎలక్షన్ ఉన్నా గెలిచేది బీజేపీ అని చెప్పేసి. సో రామచందర్ రావు గారి నేతృ నేతృత్వంలో సో రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో బై ఎలక్షన్ గెలుస్తారంటారు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అగ్రెసివ్ లీడర్ కావాలి బీజేపీ పార్టీకి అని చెప్పేసి చాలా మంది నార్మల్ బీజేపీ కార్యకర్తలు అంటారు. ఏ లే ఇప్పుడు కొట్లాటోళ్ళు ఉండాలి, కొట్లాటోళ్ళు, అలాంటి సౌమ్యుడుగా అని చెప్పేసి ఒక పేరుంది. సో రామచందర్ రావు గారితో అవుతుంది అంటారు?
మీకు ఒక ఎగ్జాంపుల్ చారిత్రాత్మకంగా అంటే జనరంజకంగా ఉండడానికి నేను ఒకటి చెప్తా. ఒంటెద్దు బండి మొయ్యగలుగుతుందా? రిజల్ట్ తీసుకురాగలుగుతుందా? ఒక పది గుర్రాలను కట్టి సూర్యుడి రథంలాగా ఉండి ఆ రథం మీద కృష్ణార్జునులు కలి కలిసి అందరూ యుద్ధం చేస్తే బాగుందా? ఏ సీన్ బాగుంటుంది? kcr ఒంటరి నాయకత్వంలో ఆయనే నాయకుడు, ఆయనే మంత్రి, ఆయనే ఏది అటెండరు బంటు, ఆయనే మంత్రి, ఆయనే రాజు, ఆయన kcr రేవంత్ మన ఈయన ఎవరు రేవంత్ రెడ్డి గారు అంతా నేనే అవుతుందా? రేపు గెలుస్తారా? అవి ఒంటెద్దు బండ్లు. ఏది congress కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ.
బీఆర్ఎస్ congress.
మాది మల్టిపుల్ టాలెంటెడ్ బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, లక్ష్మణ్ గారు, ఎంపీలు ఎనిమిది మంది. ఎంత అనుభవాలంటే డీకే అరుణ గారికి ఎంత అనుభవం, కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి ఎంత అనుభవం, కిషన్ రెడ్డి గారిది ఎంత అనుభవము, లక్ష్మణ్ గారిది ఎంత అనుభవము, ఈటల గారిది ఎంత అనుభవము, రఘునందన్ వాక్చాతుర్యము, ఇవాళ అరవింద్ గారి వాక్చాతుర్యము, ఇవాళ ఆయన నిజామాబాద్లో ఎవరు ఊహించినటువంటి ఎట్లా తెచ్చిండు పసుపు బోర్డు, ఇవాళ ముఖ్యమంత్రి బిడ్డను ఓడగొట్టిండు. మరి ఆయన ఇవాళ వీళ్ళందరూ వచ్చి కనుక ఆడ కూర్చొని పనిచేస్తే బండి సంజయ్ గారు వీళ్ళంతా తట్టుకుంటాయా వేరే పార్టీలు? తట్టుకుంటాయా అసలు వీళ్ళందరూ?
అంటే అందరూ ఉన్న మీరు చెప్తున్న ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎంపీలు వాళ్ళందరూ గ్రూప్స్గా డివైడ్ అయినాయి, అందుకని ఇవంతా కూడా నడుస్తున్నాయి అని చెప్పేసి కూడా ఒక పెద్ద చర్చ నడుస్తుంది బీజేపీ పార్టీలో. ఏలే అందులో గ్రూప్స్ అంటే congress గ్రూప్స్ ఉన్నాయని చెప్పేసి అనుకున్న తరుణంలో ఇప్పుడు బీజేపీ పార్టీలో కూడా గ్రూప్స్ రాజకీయం అయింది, అన్ని కలిసి అని.
అగో వాళ్ళది గ్రూపులు కొట్టుకొస్తేనేమో వాళ్ళది డెమోక్రసీయా? ఇంకా మా లెక్క అట్లా అట్లా ఉండదు కదా. మా దాంట్లో డిసిప్లిన్ ఉంటుంది కదా. ఇంత పెద్ద నేషనల్ పార్టీ ఎంత డిసిప్లిన్గా ఉంటుంది. మరి వాళ్ళ లెక్క గాంధీ భవన్ని వాళ్ళ పార్టీ ఆఫీస్ని వాళ్ళే తలక వాళ్ళ దాంట్లో వాళ్ళే కొట్లాడతారు. ఇక kcr అయితే విచిత్రం, ఇంట్లో బిడ్డను అన్నకు వీళ్ళకు ఎవరి కాళ్ళకు పడతలేదు, ఎవరి దాళ్ళు డబ్బు సంపాదనలో పోటీయే, పదవులలో పోటీయే. రేపు ఏమవుతుందో ఆ పార్టీ ఎవరికి తెలియదు, అట్లుంది పరిస్థితి.
డైరెక్ట్ బయటకు వచ్చి ఆమె మాట్లాడుతుంది కదా. మరి అట్లా కుటుంబాన్ని మనము ఏకదాటి మీద నడిపేని నాయకత్వం రేపు ప్రజలందరినీ ఏకదాటి పైన నడిపిస్తుందా? సో తెలంగాణకు కావాల్సింది ఇలా బీజేపీ పార్టీ అని ప్రజలు భావిస్తున్నారు. వాళ్ళిద్దరిది కూడా అన్ని ఏమంటారు, congress బీఆర్ఎస్ ఫోర్ ట్వంటీ కాబట్టే ఆ ఫోర్ ట్వంటీ లాంటి గుణం ఉండి, అంటే చెప్పి మోసం చేయడం, దళితున్నే ముఖ్యమంత్రి చేస్తా, ఇవాళ పార్టీలో కష్టపడడానికి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఇస్తా అని మోసం చేయడం, అనేక అంశాలలో మోసం చేయడం బీఆర్ఎస్ వంతైతే, రేవంత్ రెడ్డి గారు అనేక మేనిఫెస్టోలో పెట్టి ఇలా ప్రజలకు ఇస్తానని చెప్పి బాండ్ పేపర్లు రాసిచ్చినటువంటి ఏ అంశాన్ని చేయకపోతే ఫోర్ ట్వంటీ యాటిట్యూడ్ ఉన్నటువంటి Congress party, four twenty attitude ఉన్న బీఆర్ఎస్ పార్టీకి ఎవరు కావాలిగా ఈ సెక్షన్లను కొట్లాడాలంటే లాయర్ రామచంద్రరావు గారు వారైతేనే ధీటుగా ఈ రెండింటిని మరి రేపు శిక్ష వేసేటటువంటి శిక్ష పడేటట్టు చేస్తాడు ప్రజల కోర్టులో. రేపు వీళ్ళిద్దరికీ శిక్ష ప్రజల్ని మోసం చేసినందుకు. ప్రజలందరూ మమ్మల్ని అప్రోచ్ అవుతున్నారు బీజేపీ పార్టీని, ఎందుకంటే వాళ్ళిద్దరూ ఫోర్ ట్వంటీ అఫెన్స్ చేసినారు కాబట్టి ఆ రెండు పార్టీలకు బుద్ధి చెప్పు అని లాయర్గా రామచంద్రరావు గారిని ఎన్నుకున్నారు. రేపు లాయరు ప్రజల పక్షాన పోరాడి ఆ రెండు పార్టీలని జైలుకు పంపిస్తారు.
సో ఎవరు ఎన్నుకున్నారు అంటే రామచంద్రరావు గారిని ఎవరు ఎన్నుకున్నారు? ఎందుకంటే బీజేపీ పార్టీలు చెప్తారు మాది అట్లా ఇట్లా అన్ని పార్టీలు లెక్క కాదు, సో మాకు ఎవరైనా జిల్లా అధ్యక్ష పదవి కావాలన్నా సరే పది మంది అంటే దాని కింద క్యాడర్ లీడర్లు అందరు కలిసి వచ్చి నామినేషన్ వేసి వాళ్ళ కోట్లు వేసి గెలిపించుకుంటారు అని చెప్పి చెప్తారు. బీజేపీ పార్టీ కూడా చెప్పింది. సో దీనికి ఒక ఎలక్షన్ అధికారి ఉంటాడు, వస్తారు, స్క్రూటినీ చేస్తారు, నామినేషన్ వేస్తారు, మళ్ళీ నామినేషన్ క్యాన్సిల్ చేయాలి అని ఒక టైం కూడా పెట్టింది. అలాంటిది కేవలం కేంద్రం నుంచి ఒక్కతనికి ఫోన్ రావడం, అతన్ని నామినేషన్ చేయడం, అతన్ని డిక్లేర్ చేయడం. సో ఎవరు ఎన్నుకున్నారు రామచంద్రరావు గారు? మీరు అన్నారు
రామచంద్రరావు గారు ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డారు.
అంటే వేరే వాళ్ళకి ఇవ్వలేరంట కదా నామినేషన్ వేయడానికి వస్తే Raja Singh గారికి,
ఏమి ఇవ్వలేరు ఇచ్చినట్టు సాక్ష్యం. ఇప్పుడు సరే ఆయన ఆయన తిడుతూ తిడుతూ మా పార్టీని ఒక మేల్ అయితే చేసినాడు, నామినేషన్ పత్రం ఆయనకి ఇచ్చినట్టుగా చూపించినాడు.
Raja Singh గారు డైరెక్ట్ చెప్పారు ప్రెస్ ముఖంగా.
కాకపోతే నాకు మూడే సంపాదించగలిగిన సంతకాలు, మిగతా పది మంది సంతకాలు పెట్టేయాలి, నేను అందులో ఫెయిల్ అయినా కాబట్టి ఇక ఒక్క నామినేషన్ వచ్చింది కాబట్టి రామచంద్రరావు గారు ఎన్నిక కాబడ్డారు.
అంటే బెదిరించారంట కదా, బెదిరించారంట కదా పార్టీ డైరెక్ట్ ఆయనే చెప్పిండు.
ఈయన పది మంది సంతకాలు పెట్టించుంటే చిన్న పిల్ల, ఇప్పుడు నువ్వు నువ్వు ఉన్నావు, నాకన్నా చిన్న వయసే ఉన్నావు, అయినా కానీ ఇప్పుడు నేను బెదిరిస్తాను, నువ్వు ఊరుకుంటావా?
ఆయన అధ్యక్షుడు.
బెదిరిస్తే బెదిరిపోతావా? పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళని ఇవాళ రేపు బెదిరియగలుగుతామా?
అవును
ఈ డెమోక్రసీలో పార్టీ ఆఫీస్లో అన్ని కెమెరాలు ఉండగా మీ వీడియో ఆడ ఉన్నది కదా, మీడియా అంతా ఉన్నది కదా, Raja Singh చుట్టే ఉంటుంది కదా, ఎప్పుడు ఏం దొరుకుతుందా అని చూసేటటువంటి మీడియా ఉంటుంది కదా.
అవును
సో మరి ఆ మసాలా కోసం ఎదురు చూసే మీడియా అంతా ఉండంగా మేము బెదిరిస్తామా ఎవరినన్నా? చెప్పండి, మీరు చెప్పండి. అదే ఇటు ఈ ప్రజాస్వామ్యంలో అది అట్లా ఉంటుందా? సో బెదిరిస్తే బెదిరిపోయేటోళ్ళు నీకున్నారు ఆ మద్దతుదారులు పది మంది, అంటే నీదంతా వీక్ నాయకత్వమే కదా. నీ ఎంబడి ఉన్న వాళ్ళు బెదిరిస్తే బెదిరిపోయేటోళ్ళని పెట్టుకొని తిరిగినావా ఇన్ని రోజులు? తప్పది. వారు మాట్లాడిన మాటలు చాలా తప్పు. ఎందుకంటే ఏ ఇంట్లో ఉన్నామో ఆ ఇంటిని మనం దూషించకూడదు. బీజేపీ పార్టీ ఆ రోజు నువ్వు పార్టీ మారి ఒక తెలుగుదేశం పార్టీలో ఉంటే నాకు బీజేపీ పార్టీ అయితేనే మంచిది, నా భావజాలానికి మంచిది, ప్రజలకు మంచిది అని నేను ఏరుకోరి నువ్వు వీళ్ళకి వచ్చినావు, మళ్ళీ ఈ బీఫామ్ మీద రెండు సార్లు గెలిచినావు, పార్టీ నీకు టికెట్ ఇచ్చింది, సో నువ్వు ఎమ్మెల్యే అయినావు. నువ్వు రెండు విషయాలు ఇక్కడ నేను ఒప్పుకుని, నువ్వు ఎప్పుడు అనాలి, నీకు పార్టీ నచ్చకపోతే, పార్టీ విధానాలు నచ్చకపోతే రాజీనామా చెయ్యి, చేసి బయటికి పో. పోయిన తర్వాత ఇక నువ్వు మీడియా అన్ని మైకులు దగ్గర పెట్టుకొని ఇక నీ ఇష్టం ఉన్నట్టు అంటే మేము ఏమేమి తప్పులు చేస్తా ఉంది పార్టీ అనేది అప్పుడు మాట్లాడు.
కానీ నువ్వు పార్టీలోనే ఉంటూ పార్టీ డిసిప్లిన్ నువ్వు మంచిగా లిపాప కవర్లో చేయి. ఒకవేళ నీకు ఇక్కడ రాష్ట్ర నాయకత్వం సహకరించకపోతే ఇంకా నీకు లక్కీ నేషనల్ పార్టీలో ఉన్నావు.
హ్మ్.
ఇవాళ నీకు ఒక ఒక దగ్గరికి పోతావండి, నీకు అన్యాయం జరుగుతుంది, ఒక పోలీస్ స్టేషన్ పోతావు, ఓ ఎస్ఐఓ సిఐఓ పని చేయడు, ఏం చేస్తావు?
హ్మ్. హ్మ్.
డిఎస్పీ దగ్గరికి పోతావు, ఎస్పీ దగ్గరికి పోతావు, డీజీపీ దగ్గరికి పోతావు.
అవును. అవును.
మరి నేషనల్ పార్టీలో ఉన్నప్పుడు కేంద్ర నాయకత్వం దగ్గరికి పో, అక్కడ ప్రెసిడెంట్ ఉంటాడు కదా, అక్కడ నీకు అందరు కలుస్తారు కదా, మరి అక్కడ కంప్లైంట్ చేయి.
హ్మ్. హ్మ్.
కానీ ఆ ప్రాపర్ ఫోరంలో నువ్వు రిప్రజెంటేషన్స్ ఇవ్వకుండా మాట్లాడకుండా ఇక్కడ ప్రతిదీ ఏది జరగంగానే నిర్ణయం దాని మీద నువ్వు బయట మీడియాలో మైకుల ముందు మాట్లాడితే మీడియా ఏమున్నది, ఇలా అవసరమైన మసాలా దొరికితే చేస్తారు, నువ్వు ఎమ్మెల్యేగా ఉన్న రోజులు చేస్తారు, ఆ తర్వాత నేను పట్టించుకోరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో కాబట్టి నువ్వు పార్టీని నమ్ముకొని ఉండాలి తప్ప మీడియాలో మాట్లాడంగానే రేపు పేలుతుంది అనుకుంటే నువ్వు ఎవరో ప్రేరేపిస్తున్నట్టుగా కనిపిస్తా ఉంది, ఎవరో ఉన్నట్టుగా కనిపిస్తా ఉంది, ఎవరో పోయి మాట్లాడినట్టుగా చెప్తా ఉన్నారు కదా ఈ మధ్యాహ్నం Raja Singh గారితో బీఆర్ఎస్ పార్టీ ఎవరు పోయినారు,
హ్మ్. హ్మ్. అంటే Raja Singh వెనకాల ఎవరో ఉన్నారంటారా? హ్మ్. హ్మ్. హుహు. హుహు. లే మా నోటీస్‌కి రాలే. మీరు అంటున్నారు
హరీష్ రావు గారు పోయి మాట్లాడినారట అంటూ మీడియాలో జనరల్గా అది జరుగుతుంది.
ఓకే. ప్ర ప్రచారం నడుస్తుందా? ఓకే.
ఎందుకంటే kcr గారు ఏం చేస్తారంటే ఇలా ఆయన ఎవరు ప్రసన్న హరికృష్ణ ఎమ్మెల్సీగా ఓడిపోయాడు, ఆయన దగ్గరికి మనుషుల్ని పంపారు.
అ అవును. అవును. ఓకే.
ఇట్లా ఎవరు పార్టీలల్లో ఇప్పుడు ఓడిపోయి జర పోరాటం చేసి మల్లన్న దగ్గర బతలాడుతారు, లేనిపోని మాయమాటలు పోయి అప్రోచ్ అయ్యి మాట్లాడినట్టుగా తెలుస్తుంటుంది.
ఆ! అవును. మన మధ్యలో.
కవిత గారు కూడా రా అనేక మంది నాయకుల దగ్గరికి పోతూ ఉంటారు.
బీసీ.
వీళ్ళకి అలవాటు.
హ్మ్. హుహు.
వీళ్ళు ఏంటంటే ఇట్లా ఈ రకంగా ఎక్కడ ఏముందా వాళ్ళని తీసుకొచ్చి మన దొడ్లో కట్టేసుకుందామని అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
హరీష్ రావు గారు అయితే ఇక వాళ్ళ మేనమామ చెప్పంగా నేను ఉరుకుతాడు, మాయమాటలు చెప్తాడు, వాళ్ళని తీసుకొస్తాడు, ఈ దొడ్లే కట్టేస్తాడు, అది kcr గారి బీఆర్ఎస్ దొడ్లే కట్టేస్తాడు, వాళ్ళు కట్టేది లేదు ఈనేది లేదు, అంటే ప్రొడక్టివిటీ లేని నాయకులుగా వాళ్ళు చీకి ఆరిపోయి అసలు ఎండిపోయి ఆ నాయకత్వానికే పనికి రాకుండా పోతారు.
ఆ! మారిపోతారా? హ్మ్. హ్మ్. రైట్. సో, అది ఇంతకుముందు మళ్ళీ ఒకసారి Raja Singh గారి టాపిక్ వచ్చి మనం డైవర్ట్ అయిపోయినాం. సో, ఇటు అంటే ఎలక్షన్ అంటే ఒక అధ్యక్షుడిని ని- నియమించుకోవాలంటే ఎన్నికలు ఉంటాయి, అవన్నీ కూడా ఉంటాయని చెప్పి చాలా సందర్భాలు బీజేపీ పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు చెప్పారు. ఎప్పుడైనా అధ్యక్ష పదవి ఎప్పుడంటే మాకు వేరే పార్టీలకు డైరెక్ట్ ఉండే అని చెప్పి చెప్పారు.
ఉంటాయి, డెఫినెట్గా ఉంటాయి. ఇప్పుడు నేను వెయ్యాలనుకుంటాను, కానీ రామచంద్రరావు గారు వాడ నామినేషన్ వేసిరని తెలిసిన తర్వాత నాకన్నా కొన్ని లక్షణాలు ఎక్కువ ఉన్నప్పుడు, పార్టీలో కొన్ని అనుభవాలు మెరిట్స్ ఎక్కువ ఉన్నప్పుడు వ్యూహాత్మకంగా మేము ఏం చేస్తాం, వేయకుండా ఉంటాం.
ఆ! అవును. హ్మ్. హుహు.
అట్లా కార్యకర్తలు అందరూ భావించినారేమో, ఎస్ రామచంద్రరావు గారు ట్రావెల్ పార్టీలో ఇవాళ నలభై ఐదేళ్ళు ప్రయాణం చేసినారు, వారు ఎలిజిబుల్ క్యాండిడేట్ అనుకొని పార్టీ శ్రేణులు ఎవరు వేయలేదేమో మిగతా వాళ్ళు.
హుహు. హ్మ్. ఓకే.
సో Raja Singh గారు రాజకీయం చేయడానికి వేసి ఉంటాడు, లేదా మీడియా కవరేజ్లో మొత్తం ఇంత ట్రెండ్ జరుగుతుంది ఈ ఎన్నిక మీద, మీడియా అంతా ఫోకస్డ్గా ఉంది, ఆ మీడియా వాక్యూమ్ని కొంత నేను ఆక్యుపై చేసుకోవాలనే ఒక ఇంటెన్షన్తో వచ్చినారా, లేదు వెనకాల ప్రేరేపించినారా, ఏ ఏముందో మనకు తెలియదు.
హుహు. హ్మ్. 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 హ్మ్.
కానీ వారు చేస్తున్నదైతే తప్పు.
హ్మ్. అంటే బీజేపీ పార్టీ అనగానే Raja Singh అంటే Raja Singh గారు చ- రెండు సార్లు బీజేపీ పార్టీ నుంచి గెలిచారు. అండ్ అలాగే ఆ గోషామహల్ ఏరియాలో కూడా సో బీజేపీ పార్టీ అంటే Raja Singh, Raja Singh అంటే బీజేపీ పార్టీ, అలాంటి వారు ఒక ఇమేజ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ఓల్డ్ సిటీ ఏరియాలో కూడా గట్టిగా Raja Singh గారు ఇమేజ్, బీజేపీ పార్టీకి ఒక ఇమేజ్ అని. సో అలాంటి వారు పార్టీ నుంచి రాజీనామా చేసి వెళ్ళిపోయారు. సో ఏమైనా పార్టీకి నష్టం ఉంటుందా?
అంటే ఇక గోషామహల్ రాజా
హ్మ్.
ఇంకా వందేళ్ళు ఆయన గెలుస్తారా? నిజాం నవాబా లేకపోతే ఇంకోట? గోషామహల్లో ఈయన కాకపోతే పార్టీకి వెళ్ళి ఇంకోరు ఉంటారు, ఇంకోరు ఉంటారు. నేను అనొద్దు ఎప్పుడు పార్టీలలో. నేనేమంటున్నా అంటే ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు ఓడిపోయినారు కల్వకుర్తిలో, మొన్న రేవంత్ రెడ్డి గారు kcr గారు ఓడిపోయినారు మా బీజేపీ పార్టీ క్యాండిడేట్ మీద.
అవును.
ఆ రకంగా పార్టీ అనేది సుప్రీం కానీ వ్యక్తి సుప్రీం కాదు కదా. అంటే Raja Singh గారు లేనప్పుడు ఇంకా బీజేపీ పార్టీ లేదా ఇక్కడ? Raja Singh గారు లేనప్పుడు గోషామహల్కి ఎవరు ఎమ్మెల్యేలు లేరా ఇక? చెప్పండి, మీరు చెప్పండి. సో అందుకనే అటువంటి వ్యక్తిగా మనము ఉన్నదాన్ని ఎక్కువ ఊహించుకొని మాట్లాడడం తప్పు. పార్టీలు లేకపోతే చెరువు మీద కొంగ అలిగినట్టుంటుంది.
ఓకే.
నిండు చెరువు మీద కొంగలు అలిగిపోతే ఎవరికి ఎండుతుందండి? నువ్వు కాకపోతే ఇంకో కొంగ వచ్చి వాళ్తుంది.
కొంగలకి.
సో కాబట్టి ఎప్పుడు కూడా పార్టీ మీద వ్యక్తులు అలిగితే అది చాలా దెబ్బతింటారు వాళ్ళు, వాళ్ళ కెరియర్. ఆయనకు మంచి ఫ్యూచర్ ఉండే, మొత్తం సెంట్రల్ లెవెల్ ఫ్యూచర్ ఉండే.
అవును. అవును.
సో కాబట్టి రేపు రాబోయే కాలంలో హైదరాబాద్కి వెళ్ళి ఓవైసీ ఓడగొట్టే ఎంపీ అవుతుండేనేమో, కేంద్ర మంత్రి అవుతుండేనేమో, దానికి ఎందుకో ట్రై చేయవు, ఒక గోషామహల్కే పరిమితమా? సో అట్లా పార్టీ అండ ఉంటే ఏంటంటే ఏదైనా జరగవచ్చు. రేపు వండర్స్, రేపు రాజ్యసభ మెంబర్ అయ్యి కేంద్రంలో మంత్రి కావచ్చు. Raja Singh అన్ని కోల్పోతా ఉన్నాడు, ఎందుకంటే ఆయనకు హిందీ భాష ఉంది. రేపు మహారాష్ట్రలో ఇంకో దగ్గరనో తిరగడానికి నీ అవసరం ఉందనుకో, నీ ఎమ్మెల్యే గిరి అయిపోగానే ఇంకో పార్టీ సోల్జర్కి అక్కడ టికెట్ ఇచ్చి నేను రాజ్యసభ మెంబర్ చేసి మంత్రిని చేస్తుండేనేమో. ఇటువంటి మంచి ఆలోచనలు ఆయనకు చెప్పాలి కానీ ఎవరో ఆయన పాపం మొత్తం మిస్లీడ్ చేస్తున్నారు.
మిస్లీడ్ చేస్తారట. ఓకే. సో ఓకే సార్, ఇప్పుడు ఇన్ని వ్యాఖ్యలు చేసి వెళ్ళిపోయారు Raja Singh గారు. సో ఒకవేళ మళ్ళీ సపోజ్ బుజ్జగింపే ప్రయత్నాలు ఏమైనా బీజేపీ పార్టీ నుంచి ఉంటే, లేకుంటే అతను మళ్ళీ వస్తా అంటే చేసుకోవడం ఉంటుందా, లేకుంటే బీజేపీ పార్టీ బుజ్జగించి సరే పోనీ అయింది అయిపోయింది, నువ్వు గరంలో వెళ్ళిపోయాను, సో మళ్ళీ రా అని చెప్పేసి వెళ్ళి అట్లా మంతనాలు అలాంటివి ఏమంటారు?
బుజ్జగించవచ్చు ఏంటంటే ఎత్తుకుంటే సంకలో ఉండాలి, దించితే దిగాలి. ఎత్తుకుంటే సంకకు రాడు, దించితే దిగాడు. ఈ క్యారెక్టర్ ఉన్నప్పుడు జర బుజ్జగించాలన్న చిన్నపిల్లవాడు కాదు కదా.
అవును.
ఓకే, పార్టీ అనేది ఒక తొట్టెలలాగా నిన్ను ఆదరిస్తుంది, కానీ నువ్వు కొంత తొట్టెల్లో ఉండాలి కదా. సో అందుకని ఆయనంతలో ఆయన నేను సరే అప్లై చేసి చేసి మళ్ళీ వస్తే డెఫినెట్గా పార్టీ ఆలోచిస్తుండొచ్చు. బట్ అది కేంద్రం తీసుకునే ఏది కేంద్ర పార్టీ, ఈయన ఎమ్మెల్యే కదా, సో కాబట్టి ఈయన లెటర్స్ ఏవో ఇచ్చినట్టున్నారు, అది కేంద్రానికి పోయింది కదా.
నిర్ణయాలు. అవును.
సో కేంద్ర పార్టీ వీరి మీద నిర్ణయం తీసుకుంటుంది. సో ఆ రకంగా నిర్ణయాలు జరుగుతాయి.
రైట్. సో ఇప్పుడున్న పరిస్థితులు బీజేపీ పార్టీలో గ్రూప్స్ గ్రూప్స్గా అయినా ఎమ్మెల్యేలు ఎంపీలు కొంతమంది అలాగే, ఇంకొంతమంది అలాగే అయిపోయారు, ఇంకొంతమంది సపరేట్ చేసేసారు పారాషూట్లను, అంటే మధ్యలో నుంచి వేరే పార్టీ నుంచి వచ్చిన వాళ్ళని కంప్లీట్గా డిఫరెంట్గా చూస్తాను చూస్తున్నారు అని చెప్పేసి ఒక వాదన బలంగా వినిపిస్తుంది. అది ఎంతవరకు వాస్తవం బీజేపీ పార్టీ?
ఇప్పుడు ఏమైపోయిందంటే పార్టీ ఎనిమిది సీట్లు గెలిచింది, ముప్పై ఎనిమిది పర్సెంట్ ఓటింగ్ పెరిగింది, ఆ తర్వాత బీజేపీ పార్టీ ఎమ్మెల్సీ ఎన్నికలలో గెలిచింది, రేపు ప్రభుత్వంలోకి వచ్చేటట్టుంది. ఈ మాకెక్కడ గ్రూపులు కనిపిస్తలో పార్టీ పెరుగుతూ ఉంది, అవతలోనికి ఇవి గ్రూపులు ఉన్నాయేమో, గ్రూపులు క్రియేట్ చేద్దామేమో, అది రేపు ప్రభుత్వంలోకి వచ్చేటట్టుంది, ఏం ఏమి ఫీలర్ వదులుదాము అని ఇవాళ మనం వింటా ఉన్నాం. మరి ఎంతవరకు నిజమో తెలియదు.
అవును.
కేటీఆర్ గారు ఏదో ముప్పై ఛానళ్ళు పెట్టినారు, ముప్పై కోట్లు ఖర్చు పెడతా ఉన్నాడు, పేమెంట్లు ఇస్తా ఉన్నాడు, కోవట్లను పెట్టినారు వేరే పార్టీ ఆఫీసులలో, బీఆర్ఎస్ కోవట్లని అని వినిపిస్తా ఉంది, congress రేవంత్ రెడ్డి వారి పార్టీలో కోవట్లను పెట్టిరని వాళ్ళంతా కకావికలమై ఉన్నారు.
సో వీళ్ళిద్దరు ఇప్పుడు కళ్ళు తెరుచుకొని ఏం చేసిరంటే ఇప్పుడు కేసులు తాత్సారం అయ్యడంలో అర్థమవుతుంది. ఏమర్థమవుతుంది అంటే ఇన్ని కేసులు కాళేశ్వరం కమిషను అటుకెక్కబట్టే, ఎలక్ట్రిసిటీ కమిషను అటుకెక్కబట్టే, ఈ ఫామ్ల రోజు సినిమా తలపిస్తుంది, ట్యాపింగ్ కేసులు రోజు తలప, పోయేది లేదు వచ్చేది లేదు, సినిమా డ్రామా లోకల్ బాడీ ఎన్నికల దాకా ఇట్లనే రోజు పేపర్లలో రాసేటట్టు ఆయన నేనని పిలుస్తారు. ఒకవేళ నిజంగా కేసు పెట్టాలనుకుంటే ఒక ఇద్దరు స్టేట్మెంట్ చాలు, ఒక ఎఫ్ఐఆర్ పెట్టాలి, రిమాండ్ చేయాలంటే.
ఓకే.
తర్వాత ఛార్జ్షీట్ వేసినప్పుడు కదా ఇవన్నీ చేయాల్సింది. సో ఆయనకు చిత్తశుద్ధి లేదు, మళ్ళా కక్ష సాధింపు చర్యలు అనుకుంటారేమో. ఈ లోపు వింటా ఉన్నాం వార్తలు, ఎంతవరకు నిజమో తెలియదు. ఆల్రెడీ బీఆర్ఎస్ కేటీఆర్ హరీష్ రావు ఎవరో వెళ్ళి రాహుల్ గాంధీతోనే మాట్లాడుకున్నారు, అక్కడే ఏమి ఇవ్వాలనో అది ఇచ్చేసిరు. తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి రాహుల్ గాంధీ ఏ అలా తెరువు పోతే చూడు అని అంటే బదలామవుతామని చెప్పి ఏదో ఇట్లా పిలిచి తాత్సారం చేసి టైంపాస్ కార్యక్రమాలు చేస్తున్నాడు అని కూడా అంటున్నారు.
ఓకే.
అంటే రా రేవంత్ రెడ్డిని కాదని డైరెక్ట్గా వాళ్ళు రాహుల్ గాంధీతోనే మాట్లాడుకున్నట్టుగా మొన్న వార్తలు వినిపించాయి. కవిత గారు అయితే ఆరు మంది ఎమ్మెల్యేలను తీసుకొని పోయి
congress లో
ఢిల్లీలో ఆల్రెడీ ఆమె ఆరు ఎమ్మెల్యేలు ఇస్తాము, ఆరు ఎమ్మెల్యేలను ఇస్తా, అరవై కోట్ల రూపాయలు ఏదో ఇస్తామని చెప్పి మాట్లాడుకొని మంత్రి పదవి కావాలనేసరికి రేవంత్ రెడ్డి అడ్డం పడ్డట్టు వార్తలు, మళ్ళీ దాన్ని ముఖ్యమంత్రి గారు నా ప్రాణం ఉన్నప్పుడు వరకు నేను రాని అని ఈ ఉత్తర కుమారుడు ప్రగలు ఒకరి మీద ఒకరు తిట్టుకుంటా ఉన్నారు. ఇవన్నీ వార్తలు వస్తూ ఉన్నాయి. నేనేమంటున్నానంటే ఇవాళ నువ్వు కాకపోతే నేను, నేను కాకపోతే నువ్వు ఉండాలి, మన కేసులు ఉన్నాయి, అడ్డగోలుగా దోసుకున్నాం. రేవంత్ రెడ్డి గారు కూడా యాదాద్రిలో బాగానే ఇదైందని చెప్తున్నారు. సో ఇవన్నీ కాపాడుకోవాలంటే నువ్వన్నుండు నేనన్నుండు అనేది బీఆర్ఎస్ congress పార్టీ దోబుచ్చులాడుకొని బీజేపీ వస్తే మాత్రం మన ఇద్దరిని జైలుకు పంపుతుంది. ఎందుకంటే డబుల్ బెడ్రూమ్కి ఆయన kcr ని పంపుతా అన్నాడు, కానీ ఈ డబుల్ బెడ్రూమ్ పునాది కూడా తీయలేదు. కానీ ఈ రెండు పార్టీలు చేసేటటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో రేపు బీజేపీ పార్టీ ప్రబర్లకు రాగానే ఈ రాష్ట్రంలో మా బీజేపీ ప్రభుత్వం ఏర్పడంగానే సిబిఐకి కాన్సెంట్ ఇచ్చేస్తాం. ఇప్పటిదాకా రాకుండా చేశారు.
ఓకే.
ఎందుకంటే స్వయం ప్రతిపత్తి సంస్థ సిబిఐ డైరెక్టర్ ఎప్పుడు కూడా ప్రతిపక్ష నాయకుడు అంటే రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు, తర్వాత ప్రధానమంత్రి, తర్వాత చీఫ్ జస్టిస్, ఈ ముగ్గురు నిర్ణయించిన వ్యక్తి ఉంటారు.
కలిసి ఎన్నుకోవాలి. అవును అవును.
వాళ్ళు న్యూట్రల్గా ఉంటుంది సిబిఐ. సో ఆ సిబిఐ రేపు వస్తే కనుక వీళ్ళ అందరి కూడా బండారం బయట పడుతుంది. అప్పుడు ఈ congress పార్టీ బీఆర్ఎస్ నాయకులని జైలుకు పంపించడం అప్పుడు జరుగుతుంది. అప్పుడు డబుల్ బెడ్రూమ్ సరిపోదు, ఆ ఉన్న జైలు సరిపోదు. అప్పుడు ఏ కోకాపేటలో వీళ్ళందరికీ ఒక కొత్త జైలు నిర్మించి పంపించే ఏర్పాట్లు బీజేపీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినాక చేస్తారు.
సో ఫైనల్గా చెప్పండి సార్, ఇప్పుడు ఎన్ రామచంద్రరావు గారి నేతృత్వంలో so B J P party local body elections ఎన్ని సీట్లు గెలవబోతుంది అండ్ అలాగే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ గెలవబోతుంది అండ్ అలాగే విత్ మూడేళ్ళు కాబట్టి మూడేళ్ల తర్వాత మనకి బై ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి, మెయిన్ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి కాబట్టి సో బీజేపీ పార్టీ చెప్పినట్టు బీసీ సీఎం ఉంటుందా లేకుంటే అప్పటికే సడన్గా ఏమైనా చేంజెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందా?
బీజేపీ బల్దియాని గెలవబోతున్నాం, మేయరు బీజేపీ పార్టీ నుండి ఉంటారు. నెక్స్ట్ ఇంకా ఎంఐఎం మాటలు సాగవు.
ఓకే.
తర్వాత ఎర్రకోటలో బీజేపీ ప్రధానమంత్రి జెండా ఎగరేసే ఆగస్టు ఫిఫ్టీన్త్ టైంకి ఇక్కడ కూడా రాబోయే కాలంలో బీజేపీ ముఖ్యమంత్రి రేపు గోల్కొండ కోటలోన జెండా ఎగరేయబోతున్నాం.
బీజేపీ ముఖ్యమంత్రియా, బీసీ ముఖ్యమంత్రియా?
బీజేపీ ముఖ్యమంత్రి వాళ్ళు బీసీలు ఉండొచ్చు, ఆ రోజుకు అనుగుణంగా ఎవరైనా టాలెంటెడ్ ఎవరైనా ఒబ్బికి రావచ్చు. టాలెంట్ని ఎవరు కూడా ఇది చేయలేరు, కులాల పేరిట మతాల పేరిట హిడెన్ చేయలేరు. సో అలా బీజేపీ ముఖ్యమంత్రి, మరి బీసీ సంఘం కాదని చెప్పినా కదా, బీజేపీ ముఖ్యమంత్రి.
అంటే ఇప్పుడు తెలంగాణలో బీసీల బలం బై ఓకే okay right. Thank you sir, thank you so much for.
Welcome.